ఆటోకి ఇచ్చి అక్కడ తీసుకుపోయినా.
ఎక్కడ తీసుకుపోయినావు?
సచివాలయం కాడికి తీసుకుపోతే ఇచ్చారు.
మరి ఇంతకుముందు?
ఇంతకుముందు ఇళ్ళకొచ్చి వాలంటీర్లు ఇచ్చేది. ఈ నెలలో ఇలా.
ఈ నెల ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేదు తెలుసా నీకు?
నాకు తెలియదు సార్.
చంద్రబాబు నాయుడు ఏదో ఇయ్యొద్దు అన్నాడు అంటగా.
ఆయన వద్దంటే మనం ఆగుతామా? చంద్రబాబుకి అసలు ఏంగా.
ఎందుకయ్యో చంద్రబాబుకి?
ఏం.
అందరు చంద్రబాబుకి వేస్తానంటుండగా, అందరు చంద్రబాబు నాయుడికి వేస్తా అంటుండగా.
ఏమన్నా సార్?
ఎందుకు?
పింఛన్ ఇచ్చింది ఆయన, బియ్యం ఇచ్చేది ఆయన, ఉచిత బియ్యం కూడా ఇచ్చేది ఆయన, 3000 పింఛను పెంచింది ఆయనే.
ఎవరు?
వైఎస్ జగన్.
వైఎస్ మరి మాచర్లో నువ్వు ఓటేస్తావు?
మాచర్ల కాదు, ఇక్కడ కదా.
ఇక్కడనే. ఇక్కడ నువ్వు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వేస్తావా, బ్రహ్మారెడ్డికి వేస్తావా?
రామకృష్ణారెడ్డి.
మరి బ్రహ్మారెడ్డి నేను అభివృద్ధి చేస్తా అంటుండగా.
ఏందే చేసేది? ఆయన 10 మందిని నరికిన ఆయన.
అవునా? ఏడ నేను బాగా అభివృద్ధి చేస్తా అంటుంటే
ఏం చేస్తారు? వస్తుంది గెలిచిన దాకా అంతే అంటారు కానీ గెలిచినా చేయరు.
అదేంది, నేను ఊరు నరకని సారి అభివృద్ధి చేస్తాను మాచర్ల అంటుంటే.
నరుక్కుంటే పోతాడు.
అంతేనా? మరి అదేంది అభివృద్ధి చేస్తా అంటా నరుక్కుంటా అంటున్నావు నువ్వు ఎట్లా?
ఏడు సార్ వస్తుంది మాటలే.
మరి ఇప్పుడు నేను అభివృద్ధి చేస్తా అని ఓట్లు వేయండి అని అడుగుతుండగా అందరినీ.
అడుగుతాడు ఇప్పుడు అవసరం.
గెలిచిన తర్వాత మరి ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు? నరుక్కోడు పోతాడు.
అంతేనా? ఆహా. మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు?
ఆయన మట్టుకు ఏం చేస్తాడు? ఆయన ఏం చేయలేడు.
నేను అభివృద్ధి చేస్తా, నాకు అవకాశం అంటుండగా.
ఆయన గెలిస్తే కదా, చంద్రబాబు గెలిస్తే కదా, గెలిస్తే ఆయన గెలిచినప్పుడు కదా.
ఇప్పుడు వెళ్తేనా? అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ అందరు కలిశారు, నాకు ఒక అవకాశం అంటారు. మరి ఏమంటుంది దాని మీద?
ఏను మా 5 ఓట్లు ఉన్నాయి, 5 ఓట్లు వెనకే జగన్కే.
ఎందుకు? ఓరికి? జగన్కే. చంద్రబాబు నాయుడు నమ్మం, అసలు నమ్మవు.
నమ్మం, అసలు నమ్మం.
ఎందుకు నమ్మవు? ఎందుకు నా అభివృద్ధి చేస్తా అంటుండగా.
మాకు 3 వేలు పెంచింది ఆయనే స్వామి, జగనే. అమ్మాయిలకి పింఛను పెంచింది ఆయనే. ఎందుకు వేస్తాం వేరే వాళ్ళకి?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.